నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఎప్పుడో ఎన్నికలకు ముందు డీజీపీగా రాబోతున్నారని వినిపించిన పేరు ద్వారకా తిరుమలరావు. తాజాగా రాష్ట్ర నూతన డీజీపీగా సిహెచ్ ద్వారకా తిరుమలరావు నియమితులయ్యారు. ప్రస్తుతం ఏపీఎస్ ఆర్టీసీ ఎండీగా ఉన్న ఆయనను కోఆర్డినేషన్ విభాగం డీజీపీగా నియమించింది. పోలీసుల అధిపతిగా రాష్ట్ర ప్రభుత్వ పూర్తి అదనపు బాధ్యతలు అప్పగించింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. 1989 బ్యాచ్ ఐపీఎస్ అధికారైన ద్వారకా తిరుమలరావు ప్రస్తుతం రాష్ట్ర క్యాడర్ ఐపీఎస్ అధికారుల సీనియారిటీ జాబితాలో అగ్రస్థానంలో ఉన్నారు. కర్నూలు ఏఎస్పీగా మొట్టమొదటిసారి పోస్టింగ్ చేపట్టారు. ఆ తర్వాత కామారెడ్డి, ధర్మవరంలో ఏఎస్పీగా పనిచేశారు. నిజామాబాద్ జిల్లా ఆపరేషన్స్ విభాగం అదనపు ఎస్పీగా కీలక బాధ్యతలు నిర్వర్తించారు. ఎస్పీగా పదోన్నతి పొందాక అనంతపురం, కడప, మెదక్ జిల్లాలతో పాటు విజయవాడ రైల్వే, సిఐడి, సిబిఐ విభాగాల్లో ఎస్పీగా పనిచేశారు. అనంతపురం, హైదరాబాద్ రేంజ్లతో పాటు ఎస్ఐబిలో డిఐజీగా బాధ్యతలు నిర్వర్తించారు. ఆక్టోపస్ కౌంటర్ ఇంటెలిజెన్స్ సెల్ విభాగంలో ఐజీగా పనిచేశారు. ఉమ్మడి రాష్ట్రంలో సైబరాబాద్ పోలీస్ కమిషనర్గా, రాష్ట్ర విభజన తర్వాత విజయవాడ నగర పోలీస్ కమిషనర్గా బాధ్యతలు నిర్వర్తించారు. 2021 జూన్ నుంచి ఆర్టీసీ ఎండీగా ఉన్నారు. తిరుమలరావుకు నిక్కచ్చిగా వ్యవహరించే సమర్థ అధికారిగా పోలీస్ శాఖలో గుర్తింపు ఉంది. chandrababu ఏరుకోరి ఆయన్ని పోలీస్ బాస్గా నియమించారు. వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారన్న ఫిర్యాదులపై ఏపీ ఎన్నికల సమయంలో కేవీ రాజేంద్రనాథ్ రెడ్డిపై బదిలీ వేటు వేసింది ఈసీ. అయితే ఆ సమయంలోనే డీజీపీగా ద్వారకా తిరుమలరావు నియమిస్తారని వార్తలొచ్చాయి. సీనియారిటీ జాబితాలో ముందు వరుసలో ఉన్న తిరుమలరావుకి అప్పుడు డీజీపీగా అవకాశం రాలేదు. హరీష్ కుమార్ గుప్తాను డీజీపీగా నియమించింది. హరీష్ కుమార్ గుప్తా గతంలో ఏపీ అడిషనల్ డీజీగా, రైల్వే, హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేశారు. మే 6న డీజీపీగా బాధ్యతలు చేపట్టిన హరీష్ కుమార్ గుప్తా దాదాపు నెలన్నర పాటు ఆ పోస్టులో కొనసాగారు. ఇటీవల chandrababu ప్రమాణ స్వీకారం సందర్భంగా ట్రాఫిక్ను సరిగ్గా నియంత్రించకపోవడంతో అస్తవ్యస్తంగా తయారైంది. దీంతో గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ వాహనం ట్రాఫిక్లో చిక్కుకుపోయింది. ఆయన ప్రధానమంత్రికి స్వాగతం పలికేందుకు గవర్నర్ విమానాశ్రయానికి వెళ్లలేకపోయారు. ఈ వ్యవహారంలో డీజీపీ తీరుపైన మోదీతో సహా గవర్నర్ కూడా అసహనం వ్యక్తం చేశారని ఆయన బదిలీకి ఇదే కారణంగా చెప్తున్నారు. సీనియారిటీని దృష్టిలో పెట్టుకుని ద్వారకా తిరుమలరావుకు డీజీపీగా అవకాశం కల్పించారు cm chandrababu.
ద్వారకా తిరుమలరావు గుంటూరు జిల్లా దేవాపురంలో సామాన్య కుటుంబంలో జన్మించారు. తండ్రి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ విభాగంలో అధికారి. తిరుమలరావు ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నారు. సెంట్రల్ యూనివర్సిటీలో మ్యాథ్స్లో గోల్డ్ మెడల్ అందుకున్నారు. తిరుమలరావు కొంతకాలం గుంటూరు జిల్లా టీజేపీఎస్ కళాశాలలో మ్యాథమెటిక్స్ లెక్చరర్గా పనిచేశారు. 1989లో ఆయన ఐపీఎస్కు ఎంపికయ్యారు. ఆయన భార్య వైద్య విభాగంలో ప్రొఫెసర్. తిరుమలరావు డీజీపీగా త్వరలో బాధ్యతలు స్వీకరించే అవకాశం ఉంది. నిబద్ధత కలిగిన పోలీస్ అధికారిగా గుర్తింపు తెచ్చుకున్నారు. సాధారణంగా డీజీపీని సెలక్షన్ కమిటీ ఎంపిక చేస్తుంది. ప్రస్తుత సమయం లేకపోవడంతో ప్రభుత్వం నియమించింది. chandrababu ఆలోచనలకు తగ్గట్టుగా డీజీపీ యాక్టివ్గా ఉంటారని పేరుంది. ద్వారకా తిరుమలరావు నాయకత్వంలో రాబోయే రోజుల్లో ఏపీ పోలీస్ వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు రావడం ఖాయంగా కనిపిస్తోంది. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే మేము 75Kకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.